కానీ సభా శివశంకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, కుమ్మరవారిపల్లి వారు మొదటి బహుమతిలో భాగంగా 40,000 రూపాయలు, 20,000 రూపాయలు వారి అందజేస్తున్నారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Right, thank you. గౌరవనీయులు మొదటి బహుమతి 40,000 రూపాయల్లో భాగంగా 20,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, సైడ్ సైడ్
నల్ల చెరువు.
నీళ్లు అటుపక్కనేనా? ఇటు పక్కకైతే లేదు, అటుపక్కనే.
నా కారణ కొంచెం ఎక్కిరన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, కర్నాటి విశ్వనాథ రెడ్డి గారు, పాతసంగిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పూర్తి వారం వేసుకో.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లగారిపల్లి వారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
నారాయణ నెమురు లేతా, నెమురు లేతాను ఆయ్, నెమురు లేతాను ఆయ్.
ఖాదర్ ఖాన్ కొట్టాల శివ 15 రౌండ్ దాని గురించి ఆలోచించాం. రైట్, సైడ్ జనాలు. సైడ్ సైడ్ జనాలు బయటకు పోండి అన్నా. అటు పక్క జనాలు కొద్దిగా దూరం పంపించండి అన్నా. ఎద్దులు తిరిగేదానికి గడ్డ పట్ట చూడు, పూర్తిగా టచ్ కావాలి.
నా ఇలా ఒక సైడ్ అని నా రఘురామ్.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏం కదా మిస్ అవ్వండి మంచివి.
కానీ అవకాశం ఉంటే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేక తొక్కాల ఆశావాసి గాని ఎలా?
లాస్ట్ నీ బేడ ఉంటుంది నీకు.
జనాలు దూరం అంటే పోనీ పోలీసు వాళ్ళు చెప్తేనే ఇంటలే, మనం చెప్తేనారు. చెప్పినా ఆ పక్క ఈ పక్క ఎద్దులు తిరిగేదానికి ఎవరికైనా అవకాశం ఇవ్వాలా? జనాలు దూరం ఉంటే కదా ఎద్దులు తిరిగేది. పెద్ద సైడ్ రావాలి, సైడ్ రండి, సైడ్ వాళ్ళు జనాలు తిరిగేదానికి లేదు అక్కడ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
యార్.
కర్నాటి విశ్వనాథ రెడ్డి గారు, కొత్త సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం జనాలు తిరిగేటప్పుడు పోయి బయటికి పూర్తిగా నచ్చుకోవాలి, చూసుకోండి.
నా కిరణ్.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? కేక తొక్కాల ఎక్సిలేటర్ చెన్నారెడ్డి గారు, ఆశావాసి గారు, వెనకల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గ్యారెంటీ లేదు ఇక్కడ. కెవ్వ కేక బసవ బాహుబలి కట్టప్ప.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పట్టలై పట్టలై జాగ్రత్తనా చూసుకోండి, ఎందుకంటే కోర్టు కొద్దిగా అక్కడ తక్కువ ఉంది. ఏ జనాలు దూరం పోనీ, అక్కడ అవకాశం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మా కొద్దిగా దూరంగా పోండి మా, చూసుకోండి జాగ్రత్త. దూరం పోండి, ఎద్దులు తెలియని దూరం పోవాలి మీరు. ఏమది? ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నదండి, పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా. ఆహా! కెవ్వు కేక! జనాలు దూరం పోండి, పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్నాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజయ్ కొట్టాలి మరి. మీ చప్పట్లే వారికి లైలంత పట్లు మరి. ఆహా, ఆహా. తొక్కినాడు ఎక్సిలేటర్ మట్టగా 150 అడుగులు తొక్కినాడు.
అబ్బో! ఏమది తుక్కు తుక్కే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో ఇప్పుడు రికార్డు ఉంది, చెప్పమంటారా? చెప్పాలా? 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తిరిగింది రికార్డు. తొక్కాడు ఎక్సిలేటర్ గట్టిగా తొక్కు, కానీ గ్యారంటీ వెనకల 20వ జత అయిపోయేదాకా.
నాయాన్ ఉన్నా అదే ఆడికి పోతాడే ఆడికి పోతానే అడుగు.
19, 20 జాగ్రత్త.
పో పో ఇంకొంత పోలే.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. బోర్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. కేక. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. ఆహా, జాగ్రత్త, దూరం వెళ్ళిపోండి జనాలు అక్కడ. పూర్తిగా రాసుకోవాలి, చూసుకోండి. రిపాయింగ్ అన్ని. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది ఇంకా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నల్లయ్య గారిపల్లి అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట పాత సంగటిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ జాగ్రత్త. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
9వ జత వారు కాడిగట్టాల. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా, కంబాయిన్ చింతకుంట వారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కొట్టల్లై జాగ్రత్త. తగలేదులేనా? లేదులే, తగలేదులే, వదిలే. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏరు మార్చాలా చెన్నారెడ్డి గారు? ఆషామాషి కాదు. సమయం మీకు 2 నిమిషాలు. నా తిరగద్దు ఎవరు మధ్యలో, ప్లీజ్. ఇట్లా ఆగండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సైడు ఎవరుండదు, పక్కవని. అనంతరం నా కర్ర దగ్గర పెట్టుకోండి, కర్ర తీసుకోండి. కిరణ్ కాడు ఉంది, కిరణ్ రాపాను. సమయం మీకు ఆఖరి 8 మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. 40 సెకండ్లు. 13వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. 10 సెకండ్లు. నరసింహస్వామి ఆశీస్సులతో కె కర్నాటి విశ్వనాథ రెడ్డి గారు, కొత్త సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3265 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.